Hello hi friends, welcome to my channel. Team India spin bowler allrounder Washington Sundar తాజాగా ముగిసిన జింబాబ్వే t20 సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికయ్యాడు. ఈ విషయం అయితే మీ అందరికీ తెలిసిందే. ఈ సిరీస్లో అతను 5 మ్యాచ్లో 8 వికెట్లు తీసి లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. అలాగే రెండుసార్లు బ్యాటింగ్ దిగి 28 పరుగులు చేశాడు. మూడో t20లో సుందర్ పొదుపుగా బౌలింగ్ చేయడంతో పాటు 3 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. సిరీస్ ఆద్యంతంలో బంతులు అద్భుతమైన ప్రదర్శన చేశాడు. సుందర్కు player of the series award వచ్చింది. ఈ అవార్డు లభించడం సుందర్కు ఇది రెండోసారి. cricat 2 player of the series award లభించింది. అనంతరం సుందర్కి ఓ అరుదైన రికార్డు సాధించాడు. t20లో ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు కంటే ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు ఎక్కువగా గెలుచుకున్న తొలి భారత క్రికెటర్ రికార్డులో నెలకొన్నాడు. సుందర్ t20లో ఒక player of the match award అదే జింబాబ్వే సిరీస్లో గెలుచుకున్నాడు. ఈ player of the series award ముందు సుందర్ ఓసారి player of the series award గెలుచుకున్నాడు. అంతర్జాతీయ t20లో player of the match award కంటే ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు ఎక్కువగా గెలుచుకున్నాడు. ఆటగాళ్ళ జాబితాలో సుందర్ 4వ స్థానంలో నిలిచాడు. సుందర్కి ముందు ముగ్గురు ఆటగాళ్ళు ఈ ఘనత సాధించారు. రిచ్ హెడ్రిక్స్ సౌత్ ఆఫ్రికా మూడో player of the series award, ఒక player of the match award గెలుచుకున్నాడు. టిమ్ సీఫర్ట్ New Zealand 3 player of the series అవార్డులు, 2 ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్నాడు. Alex Cooks Ireland 2 player of the series award, ఒక player of the match award గెలుచుకున్నాడు. ఇది ఇలా ఉంటే జింబాబ్వేతో జరిగిన 5వ మ్యాచ్ల t20 series India 4.1 తేడాతో కైవసం చేసుకుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching Malayali friends. Bye bye.